నమస్కారం. మా రాష్ట్ర వ్యాప్తంగా మా సీఎం గారి యొక్క ఉత్తర్వు మేరకు మొత్తం శక్తి టీమ్స్ అన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు మా మా జిల్లాలో మా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు మా సబ్ డివిజన్కు ఒక శక్తి టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శక్తి టీంలో ఒక ఎస్ఐ గారు, ముగ్గురు మేల్ కానిస్టేబుల్, ఇద్దరు ఉమెన్ కానిస్టేబుల్స్, ఇంకా దాని సపోర్టుగా మా సబ్ డివిజన్లో ఉన్న ఉమెన్ పీసీలు అందరూ ఆ శక్తి టీం సపోర్టుగా ఉంటారు. వాళ్ళు దానికి మా శక్తి టీంకి ఇన్ఛార్జిగా ఉన్న ఎస్ఐ దగ్గర ఒక ట్యాబ్ కూడా ఉంటుంది. ఎవరికైనా, ఏ మహిళలకైనా ఎప్పుడైనా ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా వాళ్ళు ఆ శక్తి టీం అనే శక్తి యాప్ అనే ఒకటి ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఆ శక్తి టీము మొత్తం ఊర్లో తిరుగుతూ అందరి మహిళల దగ్గర కానీ ప్రజల దగ్గర కానీ ఆ శక్తి యాప్ను డౌన్లోడ్ చేయిస్తారు. వాళ్ళు ఎవరికైనా ఆపదలో ఉన్నా, ఏ అవసరం వచ్చినా ఆ యాప్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దాన్ని ఒకసారి ఇలా సేక్ చేసినా కానీ ఆ లొకేషన్కి తెలుసుకొని మా శక్తి టీం అక్కడికి సాధ్యమైనంత తొందరలో మా మ్యాక్సిమం పది పదిహేను నిమిషాల్లో అక్కడ చేరుకుంటారు. వాళ్ళ సమస్యలు ఏమున్నా అందుబాటులో ఉండి పరిశీ పరిశీలించడానికి, పరిష్కరించడానికి చూస్తారు. ప్రమాదంలో ఉంటే మాత్రం వచ్చి కాపాడడానికి శక్తి టీం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అందులో ఇంకా చాలా యాప్స్ ఆప్షన్స్ ఉన్నాయి. శక్తి టీము అందరూ ఈ దర్శి సబ్ డివిజన్లో ఉన్న మహిళలు కానీ, మిగతా ప్రజలు కానీ, చిన్నపిల్లలు, స్కూల్ టీచర్, స్కూల్ వాళ్ళు, చదువుకునే విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా ఆ శక్తి యాప్ అని డౌన్ అందరూ డౌన్లోడ్ చేసుకొని మా శక్తి టీం యొక్క సర్వీసెస్ ఉపయోగించుకొని వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటూ ఈరోజు శక్తి టీంలు మా దర్శి సబ్ డివిజన్ శక్తి టీం మేము ఇక్కడ లాంచ్ చేస్తున్నాం. Thank you.